Hello friends, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభనండి. ఈరోజు మన video collection Pavan wholesale and మనము మంచి మంచి కలెక్షను అండ్ మంచి డిజైనరీ సారీస్ అండ్ చాలా రీజనబుల్ ప్రైస్కి వీరి దగ్గర రెగ్యులర్గా వీడియోస్ అయితే వచ్చేస్తూ ఉంటాము. ఈ రోజు కూడా అంతేనండి. ఈ రోజు అయితే ఇంకా స్పెషల్ ఉంది. ఏంటంటే వీడియోలో చెప్పేవన్నీ కూడా సింగిల్ సారీ ఇచ్చే రేట్స్ అనమాట. మీకు ఎవరికైనా హోల్సేల్గా కావాలి అంటే మీకు సెట్ తీసుకుంటే ప్రైస్ తగ్గుతుంది. ఎందుకంటే చాలామంది ఏంటంటే పండగలకి మాకు రెండు మూడు చీరలు కావాలి, నాలుగైదు చీరలు కావాలి, ఇంట్లో కావాలి, రిలేటివ్స్ మీ మేమందరం కలిసి వచ్చామండి షాపింగ్ చేసుకోవడానికి ఇలా చెప్తున్నారు. పండగ టైంలో ఎవరిని ఏ ఆడపడుచుని డిసప్పాయింట్ చేయకూడదు కదా, అందుకని చెప్పేసి సింగిల్ శారీ రేట్లు వీడియోలో చెప్పామన్నమాట. ఈ సారీ కొంచెం ట్రెండ్ మార్చాము. అండ్ షాప్ నెంబర్ అరవై ఒకటి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది, వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అని. మన షాప్ పేరు వచ్చేసరికి పవన్ హోల్సేల్. సో ఇప్పుడు లేట్ చేయకుండా టుడే కలెక్షన్ అయితే వచ్చేసేద్దాం.
హాయ్ అమ్మా, బాగున్నారా?
హాయ్ అన్నా, చాలా బాగున్నామన్నా.
ఈ పండగ స్పెషల్గా అన్ని కొత్త ఐటమ్స్ వచ్చినాయమ్మా.
ఓకేనా?
ఒక్కొక్కటి ఒక్కొక్కటి హై రేంజ్లో ఉన్నాయి. ప్రైసెస్ వచ్చేటప్పటికి మీడియం రేంజ్, అందరికీ ఫ్లెక్సిబిలిటీగా వస్తాయి.
ఓ
మీరు ప్రతి ఒక్కళ్ళు
designs high range, prices medium low range.
medium range, లో రేంజ్.
బాగుంది టైటిలే.
సూపర్ అమ్మా. ఐటమ్స్ కూడా కొత్త కొత్తవి నా అన్నీ మీకు ప్రతి పీసు నేను రిటైల్గా ఇస్తాను ఈ ఐటమ్ వరకు.
ఓకేనా?
మీకు ఏంటంటే ఈ పండగ సీజన్ కాబట్టి అందరికీ కట్టుకోవడానికి ఫ్లెక్సిబిలిటీగా ఉండాలని నేను చెప్తున్నానమ్మా.
ఓకేనా?
అట్లా అని సెట్ వైజ్ వచ్చే వాళ్ళకి రేట్లు వేరుగా ఉంటాయి, సింగిల్ పీస్ ఇచ్చే వాళ్ళకి రేట్లు వేరుగా ఉంటాయి.
ఓకేనా?
వన్స్ అగైన్ ఆ షాప్ అడ్రస్ చెప్తున్నాను.
షూర్ అన్నా.
ఇది మన షాప్ అడ్రస్ వచ్చేటప్పటికి షాప్ పేరు Pavan wholesale, shop number sixty one, Vaishnavi complex, A block అమ్మా.
ఓకేనా?
వన్స్ అగైన్ క్రిస్మస్ శుభాకాంక్షలు and new year శుభాకాంక్షలు, Sankranti శుభాకాంక్షలు.
Thank you so much.
అడ్వాన్స్ అడ్వాన్స్ కూడా.
ఓ సంక్రాంతి వరకు చెప్పేశారు, అడ్వాన్స్డ్ అన్ని. ఓకే అన్న, మరి కలెక్షన్లోకి వెళ్ళిపోదామన్నా?
ఓకే అమ్మా.
అయితే వెళ్ళిపోదామన్నా.
ఫస్ట్ కలెక్షన్ అమ్మా, ఇది వచ్చేటప్పటికి మార్ష్మెలో క్లాత్ లోనే ఎక్సలెంట్ ఐటమ్ అమ్మా.
ఓకే
అమ్ముకునే వాళ్ళకి స్పెషల్ అంటే స్పెషల్, ఇంట్లో వాళ్ళకి కూడా స్పెషల్ ఐటమ్.
ఓకే.
బయట మార్కెట్లో ఆరు వందలు ఏడు వందలు ఉంది, మన దగ్గర వచ్చేటప్పటికి మూడు వందల ముప్పై రూపాయలు మాత్రమే.
Six thirty cutting మూడు వందల ముప్పై అన్నా.
అవును, ముప్పై రూపాయలు.
ఓకే.
అన్ని కలర్స్ ఎక్సలెంట్గా ఉంటాయి, పేస్టల్ కలర్స్ వస్తాయి, అన్ని డార్క్ షార్ట్ వస్తుంది. నేను జస్ట్ ఇట్లా కట్టలు కట్టలు చూపిస్తున్నాను.
ఆహా, ఒక డిజైన్ ఓపెన్ చేసాము, ఇంక ఇలా నెంబర్ ఆఫ్ ఉంటాయి అన్నమాట.
అవునమ్మా, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా ఇట్లా ఉంటాయమ్మా.
ఆహా, ఇవన్నీ అవేనా అన్నా?
ఇయ్యమ్మా బండిల్ బేల్ బేళ్ళు ఉన్నాయి రెడీగా.
ఓకే ఓకే ఓకే.
నో స్టాక్ అనే మాటే రాదు.
వీటిల్లో
Every time stock is available అనే మాట వస్తుంది. అది అంత సక్సెస్ఫుల్ గా వెళ్తున్నాయి item. New year new year కానీ క్రిస్మస్ కానీ సూపర్ అంటే సూపర్ వెళ్తున్నాయి సిల్క్ ఐటమ్ లో.
ఓకే.
ఓకే,
ప్రైస్ వచ్చేసరికి కేవలం మూడు వందల ముప్పై రూపాయలు అన్నా.
మూడు వందల ముప్పై రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వచ్చేటప్పటికి పెన్సిల్ పట్టు అమ్మా.
పెన్సిల్ పట్టు పేరు భలే ఉంది.
మార్కెట్లో మార్కెట్లో కొత్తవి కొత్తవి అంటున్నారు, కొత్తవి నేను ఇంట్రొడ్యూస్ చేస్తున్నానమ్మా.
అవును,
మా వారు జనరల్గా ఏంటంటే నార్మల్ ఐటమే ఇస్తున్నారు, మనది వచ్చేటప్పటికి కొత్త ఐటమ్ పెన్సిల్ పట్టు అనేది ఇప్పుడు బాగా ట్రెండింగ్.
కొత్త ఐటమ్.
ఇది
ఓకే, విత్ మనకి కిందంతా కూడా ఇలా సాటిన్ బార్డర్ వచ్చి అంతా కూడా జెరీ లైన్స్ వచ్చినాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా అయితే ఉంది. పెన్సిల్ పట్టు. అండ్ కలర్స్ ఎన్నన్నా మొత్తం?
Colours eight colour short వస్తుందమ్మా, ఇట్లా వస్తుంది కలర్ షార్ట్.
eight colour చార్ట్ వస్తుంది. ఓకే, కొంచెము ఫ్యాన్సీ కలర్స్ ఎక్కువ వస్తాయి అనమాట.
ఫ్యాన్సీ కలర్ షర్ట్ అంతే.
సారీ లుక్ అయితే ఇలా ఉంది, మెత్తగా అయితే ఉందండి. బ్లౌజ్ ఇలా మనకి వచ్చరికి సెల్ఫ్ లో మనకి మంచి జెరీ లైన్స్ అనమాట. సారీ అంతా కూడా మనకి ఫ్లోరల్ అయితే వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి ఐదు వందల యాభై రూపాయలు.
ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మా. నెక్స్ట్ ఐటమ్ అమ్మా, ఇది కూడా కొత్త item, new year item.
Okay, ఈ రోడ్ ఈ రోడ్ పట్టు
Erode item అంటే ఈరోడ్ పట్టు అంటారు. అవునంటారమ్మా. ఇది వచ్చేటప్పటికి పెద్దవాళ్ళ కానీ చిన్న వాళ్ళ ఏజ్ లిమిట్ అనేది ఉండదు. సూపర్ అంటే సూపర్ కలెక్షన్,
సో డిఫరెంట్ ఉంది, షైన్ కూడా బాగుందన్న.
సూపర్ అంటే అవును, light weight.
జెరీ అంతా వచ్చింది, సారీ అంతా Light weight with మనకి జెరీ బార్డర్ వచ్చింది. మళ్ళీ మనకి వచ్చేసరికి మధ్య మధ్యలో ఇలా బాతిక్ లైన్ వచ్చింది. అక్కడక్కడ మనకి ఇలా కలంకారీ ఫ్లవర్ బంచెస్ వచ్చినాయి పీకాక్స్ తో అనమాట. బాగుంది, చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది మనకి పిక్ ఎలా ఉంటుందన్న?
ఇదిగమ్మా,
ఫుల్ ప్లేటెడ్ గా ఒకసారి అయితే చూద్దామండి, ఎందుకంటే పళ్ళు డిజైన్ మీకు అర్థమవుతుంది. ఇది మనకి పళ్ళు లుక్ అనమాట. అండ్ సారీ అయితే మొత్తం ఇలా అయితే ఉంటుంది. అండ్ మనకి వస్తే వీటిలో కలర్స్ మెహందీ గ్రీన్ అండ్ మనకి lavender, maroon red, thick navy blue, అలానే ఇది వచ్చరికి మనకి బ్లాక్ షేడ్ అండి, బ్లాక్ గ్రే. అండ్ నెక్స్ట్ వచ్చరికి బాటిల్ గ్రీన్ విత్ మనకి వచ్చరికి పింక్ షేడ్ అనమాట. చాలా బాగుంది సారీ అయితే, లైట్ వెయిట్ ఉంది, వాషబుల్, కొంచెం ట్రెడిషనల్ గా కూడా ఉంది. ఈ రోడ్ పట్టు ఎంత అన్నా ఇది?
ఇది just five fifty rupees మా.
Five fifty rupees only.
అవునమ్మా.
Design ఏంటన్నా?
నెక్స్ట్ వచ్చేటప్పటికి క్రిస్టల్ పట్టుమ్మా.
క్రిస్టల్ పట్టు. ఈ పేర్లు ఏంటన్నా భలే ఉన్నాయి.
ఇది సూపర్ ఉన్నాయమ్మా.
పెన్సిల్ పట్టు, ఈరోడ్ పట్టు, క్రిస్టల్ పట్టు.
ఐటమ్ కూడా క్రిస్టల్ పట్టు. అవునమ్మా, ఐటమ్ అన్ని డిఫరెంట్గా ఉన్నాయమ్మా.
ఓకే, ఒకసారి చూద్దాము. డిఫరెంట్ మెత్తగా ఉంది బాగా, పట్టు ఫినిషింగ్ వచ్చింది. అంతా కూడా సిల్వర్ బుటా నాన్న, బుటా వచ్చింది, బుటా లైన్ వచ్చింది.
అవునమ్మా, బుటా లైన్ స్టైల్.
కాంట్రాస్ట్ బార్డర్ లో మనకి పోచంపల్లి వచ్చింది అనమాట. సారీ లుక్ అయితే ఇది ఓవరాల్ గా బాగుంది, మెత్తగా ఉంది. పళ్ళు బ్లౌజ్ చూద్దామండి. పళ్ళు పూర్తిగా కాంట్రాస్ట్ వచ్చింది, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్. ఇది one of the colour combination. ఇందులో ఇంకా ఎన్ని కలర్స్ వచ్చినాయి అన్న?
ఎయిట్ కలర్స్ వస్తాయమ్మా.
ఒకసారి కలర్స్ చూద్దాము. పింక్ బ్లూ, అలానే మనకి ద్రాక్ష కలరు విత్ మనకి వచ్చరికి ఎమరాల్డ్ గ్రీను.
ఇదిగోమ్మా మెరూన్. అవునమ్మా,
సో అలానే మనకి వచ్చరికి బాటిల్ గ్రీన్ విత్ మనకి వచ్చరికి మంచి రెడ్ కలర్ అండి. సో నెక్స్ట్ వచ్చరికి థిక్ నావీ బ్లూ విత్ మనకి పింక్ షేడ్ అనమాట. అండ్ మనకి రెడ్ కలర్కి వచ్చేసరికి బ్లాక్ కలర్. భలే ఉంది అసలు, చాలా అంటే చాలా బాగుంది. ఎంత ఇవి ప్రైస్?
ఇది కూడా సేమ్ ప్రైస్ మా, ఫైవ్ ఫిఫ్టీ హోల్సేల్ ప్రైస్
క్రిస్టల్ పట్టు five fifty rupees only. And Pavan wholesale and shop number అరవై ఒకటి A block, Vaishnavi wholesale cloth market అండి. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం.
అమ్మా. ఇప్పటిదాకా వచ్చిన ఐటమ్ ఏంటంటే ఒక రకము, ఇప్పుడు ఇప్పుడు ఈ ఐటమ్ వచ్చేటప్పుడు పూర్తిగా డిఫరెంట్ మా, డిఫరెంట్.
డిఫరెంటా? సో అర్జెంట్గా చూసేయాలి అయితే.
బ్లౌజ్ కూడా మీకు దీని మీదే కాదు, మీ దేని మీదైనా యూజ్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది.
ఓకే ఓకే, మల్టీ ఆప్షన్ లాగా ఉంటుందన్నమాట.
మల్టీ ఆప్షన్ లాగా వాడుకోవచ్చు.
యాంగ్జైటీ చూద్దామన్నా.
ఓకే అమ్మా.
సారీ మనకి వచ్చరికి జెరీ బార్డర్ వచ్చి సారీ అంతా కూడా చెక్స్ వచ్చినాయి, టజిల్స్ వచ్చినాయి. ఫ్యాబ్రిక్ అయితే లైట్ వెయిట్ స్మూత్ అయితే ఉందన్నమాట. బ్లౌజ్ ఇలా ఇచ్చారా?
అవునమ్మా,
బుటాస్ తో ఇచ్చారు విత్ మనకి వచ్చరికి చాకో సీక్వెన్స్ వచ్చినాయి, డిజిటల్ విత్ మనకి ఇప్పుడు నిజమేనా మీరు చెప్పినట్టు ఏదన్నా బ్లూ పట్టు సారీ మీద కానీ మనకి అలానే ఎల్లో మీద కానీ ఎల్లో మీద కానీ బాగా సెట్ అవుతుంది.
అవును, దేని మీదైనా వాడుకోవచ్చు. సూపర్గా సెట్ అయింది. పింక్ అనేది మెయిన్ కలర్, అది
వెరీ నైస్.
అవును. సో వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయా?
అట్లా అవునమ్మా.
నావీ బ్లూ, డార్క్ పింక్ అంటే డార్క్ గులాం పింక్ అనమాట, బాటిల్ గ్రీన్, టొమాటో రెడ్, చాలా బాగున్నాయి కలర్స్ అయితే.
అవునమ్మా, టమాటా రెడ్.
సో నెక్స్ట్ వచ్చేసరికి red with green, traditional colour బాగుంది, అన్ని కూడా బాగున్నాయి.
అవునమ్మా,
అలానే లావెండర్ విత్ మనకి వచ్చేసరికి మంచి సంపంగి ఎల్లో అండి. ఎంత రేటు?
ఇది జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మా,
కేవలం ఫైవ్ ఫిఫ్టీ. కానీ సారీ కట్టుకుని పట్టు చీరలకి, అంటే పట్టు చీరలకి తీసిపోదు, ఫంక్షన్స్ కూడా చాలా బాగుంటుంది.
తీసిపోదు, చాలా గ్రాండ్ గా ఉంటది ఐటమ్. సో అంటే సో డిఫరెంట్. మార్కెట్ లో నాకు తెలిసి ఈ ఐటమ్ ఇంకా ఎవరు నేనైతే చూడలేదు. ఇది నిన్నే వచ్చిన స్టాక్.
మన ఛానల్లో కూడా నేను పెట్టలేదు అన్న.
అవునమ్మా, కరెక్ట్. అది ఇది పిక్ చూపించు.
ఇది పిక్ చూద్దామన్నా. ఓకే, ఇదనమాట లుక్. అబ్బాబోయ్, ట్రెడిషనల్ లుక్ చాలా బాగుందన్న. కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి అసలు.
ఎయిట్ కలర్స్ వస్తాయమ్మా. ఇక్కడ నీకు జస్ట్ శాంపిల్ కి చూపించాను. ఎయిట్ కలర్స్ చార్ట్ వస్తుంది. బండిల్ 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 తీసుకుంటే ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. రిటైల్ ఇప్పుడు చూపించిన ఐటమ్ ప్రతి ఐటమ్ రిటైల్ గా ఇస్తాను. అంటే నేను హోల్సేల్ పర్పస్ గా కాదు, రిటైల్ ప్రైస్ కొద్దిగా తోడా డిఫరెంట్ ఉంటుంది. మీకు ప్రతి ఒక్క కస్టమర్ కి ఇస్తాను, సాటిస్ఫాక్షన్ గానే ఇస్తాను.
ఓకే అన్న.
పక్కాగా ఫోన్ చేయమనండి, అందరూ సాటిస్ఫాక్షన్ గా ఉంటది.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ అమ్మా, ఇది కూడా బాగా సూపర్ ట్రెండింగ్ ఐటమ్ ఇది.
ఓకే.
ఇది ఇల్లు గృహప్రవేశానికి కానీ ఫంక్షన్స్ కానీ దేనికైనా. ఇప్పుడు ఇప్పుడు ఫంక్షన్ పండగ ఉంది, రేపు సంక్రాంతి ఉన్నాయి, న్యూ ఇయర్ ఉంది, ఇళ్ళకి వచ్చే వాళ్ళు చుట్టాలు వస్తారు.
పండగ ఉంది, అవును వస్తూ ఉంటారు, కామన్ గా పెడతాం.
వచ్చినప్పుడు శారీస్ అనేది కామన్ గా పెడతా ఉంటారు.
అవునన్నా,
ఇది పెళ్లిళ్ళకి కానీ ఏదైనా కానీ ఇప్పుడు పెళ్లిళ్ళు కూడా ఉన్నాయి, అన్నిటికీ యూజ్ అయ్యేలాగా ఉంటది.
అవునన్నా.
సూపర్ అంటే సూపర్ ఐటమ్. ఇది డిజిటల్ ప్లస్ సీక్వెన్స్ బోర్డర్ వస్తుందమ్మా,
ఓకే, డిజిటల్ ప్లస్ మనకి సీక్వెన్స్ బోర్డర్ అయితే వస్తుంది.
సీక్వెన్స్ బోర్డర్.
ఇలా జెరీ బార్డర్ వచ్చిందండి. మీరు కనుక గమనిస్తే మధ్యలో మనకి ఇలా డిజైన్ ఇచ్చి ఈ డిజైన్ చుట్టూతో మనకి సీక్వెన్స్ వచ్చింది, జెరీ అనమాట.
అవునమ్మా.
ఇందులో స్పెషల్స్ చెప్తున్నారు, మరి ఏమున్నాయి స్పెషల్స్?
స్పెషల్స్ వచ్చేటప్పటికి బార్డర్స్.
బార్డర్స్ అన్ని చేంజ్. ఇప్పుడు ఇక్కడ ఫ్లవర్ బంచెస్ వచ్చినాయి, ఇక్కడ పీకాక్స్ వచ్చినాయి, ఇక్కడ మనకి కలంకారీ వచ్చింది, ఇక్కడ మనకి వచ్చి డిఫరెంట్ రేడియం ఫ్లవర్స్, ఇది వచ్చరికి మనకి జంగిల్ డిజైన్, ఇది మనకి పీకాక్ నిలబ అంటే ఏంటంటే బార్డర్స్ కలవల.
అవును, బార్డర్స్ గలవమ్మా, సంబంధమే లేకుండా ఉంటుంది, కలవదు.
అండ్ ఈ డిజిటల్ కూడా కలవలేదు. ఎనిమిది ఎనిమిది రకాల డిజిటల్స్, ఎనిమిది రకాల కలర్స్, ఎనిమిది రకాల కాంట్రాస్ట్ బార్డర్స్, ఎనిమిది రకాల కాంట్రాస్ట్ బార్డర్ లో డిజైన్ వేరనమాట.
అవునమ్మా, పెట్టినా కూడా పెట్టు పెట్టుబడికి పెట్టినా కూడా ఎక్సలెంట్ అని అంటారు.
ఇదేదో స్పెషల్ అన్నా.
బయట షోరూముల్లో వచ్చేటప్పటికి ఇందాక ఒక కస్టమర్ వచ్చారు, ఇదే ఐటమ్ పన్నెండు వందలు సార్ నేను కొనుక్కున్నది, ఇప్పుడే కొనుక్కున్నాను సార్ సార్ మీ దగ్గర చాలా రీజనబుల్ ప్రైస్ అని చెప్పి ఇంకొక రెండు పీసులు ఎక్స్ట్రా తీసుకుని వెళ్ళారు పెట్టుబడికి. అందుకని చెప్తున్నాను,
మనం ఎంతకి ఇస్తున్నామన్నా మరి?
మన జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మా,
కేవలం ఐదు వందల యాభై రూపాయలకి ఇంత మంచి design and multi combination design అయితే మనకి పవన్ హోల్సేల్ నుంచి అవైలబిలిటీలో ఉంది. మిస్ చేసుకోవద్దండి. కలర్స్ అయితే very dignity and very classy అండి. ఇంకోటి కూడా ఉంది, ఎవరైనా ఒక రెండు మూడు తీసుకున్నా ఒకసారికి ఇంకోసారి కూడా కలవదనమాట.
కలవదు, ఇది ఒక డిజైన్ అనుకోవచ్చు.
అది ఒక డిజైన్ అనుకోవచ్చు, ఇది ఒక డిజైన్ అనుకోవచ్చు. అప్పుడు ఈజీగా అసలు లెవెన్ హండ్రెడ్ లో మనకి టూ సారీస్ కూడా వచ్చేస్తాయి అసలు మిస్ కాకుండా.
అవును, మిస్ కాకుండా వస్తుంది.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేట ప్యూర్ లైట్ వెయిట్ పట్టుమ్మా.
ప్యూర్ లైట్ వెయిట్ పట్టా.
అవునమ్మా, ఇదే షోరూమ్ లో హండ్రెడ్ పర్సెంట్ ఛాలెంజ్ చేసి చెప్తాను. త్రీ ఫైవ్ త్రీ ఫోర్ అట్లా ఆఫర్ రేట్లుగా ఇస్తున్నారు.
ఓకే
ప్లస్ మనకి వచ్చేటప్పటికి ఈ డిఫరెంట్ ఓల్డ్ స్టైల్లోనే ఉన్నాయి.
okay okay
ఇది total pure light pastel colour chart, design super అంటే సూపర్ ఉన్నాయి.
okay with new design and pastel colour with మనకి న్యూ డిజైన్ అండ్ మనకి ఇప్పుడే వచ్చిన బేల్లో నుంచి మీకైతే updated pattern and different colours లో అయితే ఇస్తున్నాం అనమాట.
ఒకసారి చూపిస్తాను new designs.
అసలు ఈ కలర్స్ వాచ్ చేయండి. మంచి ఆఫ్ వైట్ కి మనకి వచ్చరికి అసలు ఈ కాంబినేషన్ క్రేజీ అన్న, అసలు రియల్లీ చాలా బాగుంది.
సూపర్ ఉంటుంది.
విత్ మనకి వచ్చరికి మంచి స్కై బ్లూ విత్ మనకి వచ్చరికి thick navy blue, parrot green with మనకి వచ్చరికి థిక్ నావీ బ్లూ, అలానే మనకి వచ్చరికి పిస్తా షేడ్ అండ్ రేడియం గ్రీన్, అలానే మనకి పైనాపిల్ షేడ్ కి వచ్చరికి బ్లూ కలరు అంటే సీ బ్లూ అనమాట. అలానే నెక్స్ట్ వచ్చరికి pink with emerald green, lavender with మనకి brinjal colour and next one వచ్చేసరికి dark ice cream green colour కి వచ్చేసరికి మనకి వచ్చేసరికి bottle green, pineapple blue and మనకి నావీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి ఓషన్ బ్లూ అనమాట. అన్న ఒకటి ఓపెన్ చేద్దామన్నా, కొంచెం పేస్టల్స్ ఓపెన్ చేద్దామన్నా.
అవుట్ ఓపెన్ చేస్తాను. ఓకే అమ్మా,
అసలు రియల్లీ చాలా బాగుంది. మళ్ళీ పైగా లైట్ వెయిట్ అండి, బాగా లైట్ వెయిట్ ఉంది.
చాలా అంటే లైట్ వెయిట్.
ఇదిగోండి సారీ అనేది చాలా బాగుంది, డిజైన్ సంథింగ్ ఉంది అసలు. పళ్ళు పెద్ద పళ్ళు వచ్చింది.
అవునమ్మా,
ఓకే బాగుంటుందన్న. కొంచెం ఏంటంటే క్రిస్మస్ కి ఇలాంటి కలర్స్ బాగా లైక్ చేస్తారు అసలు.
చాలా లైక్ చేస్తారమ్మా. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదమ్మా.
బ్లౌజా నైస్ అన్న, చాలా చాలా గుడ్ లుక్ అసలు. ఇదిగోండి బ్లౌజ్ మన దగ్గర కూడా ఉంటుంది, ఇటు కూడా చూసుకుందాం మనం ఇంకోసారి. ఇదే కన్నా ఓకే ఓకే బుటాస్ ఇదిగోండి చాలా బాగుంది, బుటీస్ కనిపిస్తున్నాయి.
అవునమ్మా,
నైస్ అన్న. మరి ఏంటన్నా ఖచ్చితంగా ఇవి షోరూంలో అయితే త్రీలు త్రీ థౌజండ్లు అట్లా వింటుంటాము, మరి మనం మనం ఎందుకు ఇస్తున్నాం మరి?
పక్కా అమ్మా. మన ఆఫర్ ప్రైస్ అమ్మా, గ్రాప్ చేసుకునే కలెక్షన్, వెయిట్ చేయొద్దని చెప్పమ్మా.
ఓకే
ఏడు వందల రూపాయలు మాత్రమే.
బా సూపర్ అన్న, అసలు పొరపాటున కూడా వింటా అనుకోలేదు ఈ ప్రైస్, కేవలం ఏడు వందల రూపాయలు.
ఏడు వందల రూపాయలు.
అసలు థౌజండ్ బిలో అసలు వింటామేమో అనుకోలేదు. నైస్ అన్న, చాలా మందికి అనుకూలంగా ప్రైస్ అయితే పెట్టారు, అసలు మిస్ చేసుకోవద్దండి. కలర్స్ ఇంకొకసారి వాచ్ చేసుకోండి, very very nice colours. Single sari కూడా తీసుకోవచ్చు అనమాట. జస్ట్ సెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. పవన్ హోల్సేల్ అడ్రస్ కూడా చెప్తున్నాము, షాప్ నెంబర్ అరవై ఒకటి A,block. నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి సూపర్ అంటే సూపర్ ఐటమ్, మార్కెట్ లో ట్రెండింగ్ ఐటమ్ ఇది. Border Kanchi border with elephant border design, Kalamkari design.
Okay
ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ షార్ట్ వస్తుందమ్మా,
ఓకేనా. Grape with blue and lavender with yellow, emerald green colour thick navy blue, yellow with మనకి బ్లూ, అలానే మనకి ద్రాక్ష కలర్ కి bottle green, bottle green and red, black and red colour with మనకి నావీ బ్లూ విత్ పింక్. ఓకేనా, ఒక్కటి కొంచెం ఇలా బారుగా చూపిద్దామన్నా.
చూపిస్తానమ్మా.
బోత్ సైడ్స్ మనకి ఫస్ట్ బార్డర్, ఇది second border, middle and full border అనమాట.
Full border
okay, ఎంతన్నా ప్రైస్?
Three double nine.
Three double nine rupees. ఇంకోటి ఏంటంటే వీడియోలో చెప్పిన ఏ రేట్ అయినా కూడా సింగిల్ తీసుకునే రేటేనండి. అలా కాదు మా- మాకు కొంచెం బల్క్ గా తీసుకుంటామంటే అన్న ఈసారి వేరే రేట్ ఇస్తారు, అది హైడ్ చేశారు.
అవును.
ఇదైతే గమనించండి, సింగిల్ రేట్లు వీడియోలో చెప్పినవన్నీ కూడా. ఇది మనకి పళ్ళు అనమాట, క్వైట్ కాంట్రాస్ట్. కొంచెం ఓపెన్ చేస్తాను, ఇక్కడ చూడండి బ్లౌజ్ ఇది అనమాట. Hands border checks. Three double nine కి అసలు ఇంత లుక్ అండి, అసలు ఎవరు మిస్ చేసుకుంటారు, మిస్ అయితే చేసుకోవద్దండి. కలర్స్ కూడా అద్దరిపోయినాయి. నెక్స్ట్ డిజైన్ అయితే వచ్చేసేద్దాము.
నెక్స్ట్ వామ్ పట్టుమా.
ఓకే
వామ్ పట్టులో డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి, మళ్ళీ కొత్త షేడ్స్ వచ్చేసినాయి, అన్ని కొత్త డిజైన్స్, పండగ స్పెషల్స్ అన్ని.
ఓకే, పండగ స్పెషల్ కలర్స్ అనమాట.
అవునమ్మా. ప్రీవియస్ వీడియోలో ఒకటి రెండు డిజైన్లు ఇచ్చాను, ఇప్పుడు ఇంకో కొత్త రెండు డిజైన్లు అమ్మా.
ఓకే,
ఓకే అమ్మా, ఫస్ట్ చూపిస్తాను.
సో సూపర్ కలర్ చార్ట్ అండి. అండ్ కలర్స్ వాచ్ చేయండి. తర్వాత ఒక్కసారి ఓపెన్ పిక్ అయితే ఇద్దాము. రాయల్ బ్లూ, పింక్, పింక్ మనకి థిక్ నావీ బ్లూ, అలానే మనకి చూడండి మంచి టొమాటో రెడ్ కలర్ కి రత్నావళి కలర్, రత్నావళి pink, bottle green red, red with bottle green. అక్కడక్కడ మనకి చెక్స్ అండ్ బుట్ట. ప్యూర్ వామ్ పట్లో మనకి వచ్చేసరికి ఇప్పుడు పళ్ళు బ్లౌజ్ చూద్దాము. So one of the sari చూద్దామన్నా.
ఓకే అమ్మా.
ఇవన్నీ కూడా మీకు సింగిల్స్ ఇచ్చే ప్రైజెస్ వీడియోలో మనం మెన్షన్ చేసామండి. ఎవరికైనా సెట్ వైజ్ కావాలి అంటే మాత్రం ఈ సారీకి ట్రెండ్ మార్చి సెట్ వైజ్ వాళ్ళ ప్రైస్ వేరే పెడుతున్నాము, ఎందుకంటే పండగలు కాబట్టి.
అవునమ్మా అవునమ్మా
బ్లౌజ్ కూడా మనమైతే కొద్దిగా చూపించేద్దాము. అన్న జకాడ్ వచ్చిందా?
అవునమ్మా.
ప్లెయిన్ కాదు, జకాడ్ వచ్చిందా?
ప్లెయిన్ గారు జకాటి ఇంత కా నా ప్రైస్ చెప్పినాక మీరు కూడా ఆశ్చర్యపోతారు.
అదే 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 ఆ ప్రైస్ చెప్పాక ముందు డిజైన్ బాగా నచ్చింది.
అది
పళ్ళు మనకి ప్యూర్ పెద్ద పళ్ళు వచ్చి అండ్ జకాడ్ బ్లౌజ్ వచ్చింది.
అవును. ఈ జకాట్ బ్లౌజ్ వచ్చి ఇంత పళ్ళు రిచ్ పళ్ళు వచ్చి శారీ అంతా రిచ్నెస్ వచ్చి.
ఓకే,
ఇప్పుడు మినిమం కస్టమర్ ఎక్స్పెక్టేషన్ ఏంటంటే షోరూమ్ లో కానీ ఎక్కడైనా మన ప్రైస్ సిక్స్ డబల్ నైన్ అమ్మా.
ప్రైస్ ఎంతన్నా? కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇంత హెవీ డిజైన్ అయితే మీకు పవన్ హోల్సేల్ లో అవైలబిలిటీలో ఉందండి. మరి ఇందులో ఈ ఒక్క డిజైన్ అయినా ఇంకా ఇంకొకటి కూడా ఉంది, అది కూడా చూద్దాం అయితే.
ఇంకొకటి కూడా ఉన్నదమ్మా. ఇంకొకటి దీంట్లో పది కలర్ చార్ట్ వస్తుందమ్మా. జస్ట్ నేను శాంపిల్ చూపించాను. ఇప్పుడు వేసే డిజైన్ లో పది కలర్స్ చూపిస్తాను, చార్ట్ చూపిస్తాను.
ఫుల్ చార్ట్ అయితే చూస్తున్నాము.
ప్లస్
మరి అదే చార్ట్ కలర్స్ అన్ని ఈ డిజైన్ లో కూడా వస్తాయా?
ఉంటాయమ్మా,
ఓకే ఓకే. ఈ రోజు video special and single sari కూడా వీడియోలో చెప్పిన ప్రైస్ కి ఇస్తున్నాము. రిటైల్ వాళ్ళు, పండగ వాళ్ళందరూ హ్యాపీగా పర్చేస్ చేసేసుకోండి. ఇది మన సెకండ్ డిజైన్ అనమాట. ఆరెంజ్ కలరు, పింక్ కలరు, అలానే మనకి రత్నావళి blue colour and one more beautiful bottle green and fifth one వచ్చేసరికి మనకి మంచి ద్రాక్ష wine colour and sixth one and emerald green with మనకి navy blue colour, seventh one మనకి వచ్చేసరికి ఎల్లో విత్ మనకి పచ్చి మామిడికాయ కలరు అండ్ చిలక పచ్చ విత్ మనకి రత్నావళి రాయల్ బ్లూ కలరు. వావ్, మంచి బ్లూ అండి విత్ మనకి పింక్ షేడ్. తొమ్మిది కలర్స్ చూసాము. టొమాటో రెడ్, బాటిల్ గ్రీన్, ఈ తొమ్మిది కలర్స్ మీకు ఫస్ట్ చూపించిన డిజైన్ లో కూడా పాసిబుల్ అయితే ఉంటుంది, పాసిబుల్ అయితే ఉంటుంది.
అన్నీ ఉంటాయి పక్కా.
కేవలం కేవలం మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఎవరైనా ఇంకా ఈ పది కలర్స్ ఒకటేసారి తీసుకుంటే వారికి ఇంకా కొంచెం ప్రైస్ కూడా మార్చి, అంటే ఎక్కువ అని కాదండి, కొంచెం మార్చి వారికి కూడా ఫేవర్ గా అయితే చేస్తాము.
ప్రైస్ మారుతుంది.
నెక్స్ట్ కలెక్షన్ అన్నా.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పుడు అమ్మ టిష్యూ స్టైల్ మా ఇది.
ఓకే,
ఇది పండగ స్పెషల్. ఇది కూడా ఇది కూడా చూపిస్తాను ఒకటి.
సో ఇది కూడా మనకి వచ్చరికి ఫెస్టివల్ కలెక్షన్ అండి. అండ్ లో ప్రైస్ లో విత్ మనకి వచ్చరికి బిగ్ బోర్డర్ అయితే వచ్చింది. సారీ అంతా కూడా మనకి మంచి మ్యాంగో బుటాస్ అయితే వచ్చినాయి అనమాట. ఇదంతా కూడా సారీ డిజైన్. ఇవి కూడా కలర్స్ చాలా స్పెషల్ ఉన్నాయన్న. అంటే డిఫరెంట్ గా మనం చూసే రెగ్యులర్ కలర్స్ తో పోలిస్తే కొంచెం డిఫరెంట్ కలర్స్ అనమాట. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చూద్దాము.
చూపిస్తాను.
ఓకే, పళ్ళు
బ్లౌజ్ వచ్చేటప్పుడు బూటీ డిజైన్ ఇస్తాడమ్మా.
ప్లెయిన్ అయితే కాదు ఇది కూడా.
ఇది కూడా బూటీ ఇస్తాడమ్మా,
ఇదిగోండి, ఇటు మనం తిప్పి చూస్తే మనకి ఇక్కడ బుట్టా కనిపిస్తుంది. ఓకే అన్న, నైస్. ప్లెయిన్ రావడం అలా కాకుండా బుటాస్ వచ్చినాయి విత్ లైట్ వెయిట్ అన్న కంప్లీట్లీ.
బూటీ ఇస్తాడు. అవును, చాలా లైట్ వెయిట్ అమ్మా.
సో వీటిలో కలర్స్ ఉన్నాయన్న.
ఉన్నాయమ్మా.
సో మనకి వచ్చరికి గ్రీన్, అలానే మనకి డార్క్ పీచ్ కలర్ విత్ మనకి bottle green. So next one వచ్చేసరికి లావెండర్ విత్ మనకి వచ్చరికి navy blue shade. So and మనకి వచ్చరికి సీ గ్రీన్ విత్ మనకి వచ్చరికి డార్క్ థిక్ నావీ బ్లూ అండి. అలానే మనకి వచ్చరికి క్రీమ్ కలర్ కి ఏమో మెరూన్ రెడ్ కలర్. కలర్స్ చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. కొంచెం ఇంగ్లీష్ కలర్స్ కావాలి, రెగ్యులర్ ట్రెడిషనల్ చాలా కలర్స్ ఉన్నాయి అనుకునే వాళ్ళకి ఇవైతే చాలా బాగుంటుంది. ఆనియన్ పింక్ షేడ్ కి వచ్చరికి ఎమరాల్డ్ గ్రీన్ లైట్, అన్ని కూడా లైట్ కలర్స్ అండి. Really nice. Orange, అలానే లక్స్ గ్రీన్, అలానే మనకి వచ్చరికి డార్క్ ఎల్లో కలరు, అలానే మనకి వచ్చరికి చిలక పచ్చ గ్రీను. బాగున్నాయి అన్న కలర్స్. మరి ఏదో స్పెషల్ ప్రైస్ ఇస్తా అన్నారు, ఇవ్వాలి మరి.
ఇది కూడా ఆఫర్ ప్రైస్ అమ్మా, సిక్స్ డబల్ నైన్ అమ్మా, తొంభై తొమ్మిది రూపాయలు.
ఓకే, కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలే. Prices, designs, sari colours, combinations మీరు ఇచ్చిన రేట్ అదిరిపోయిందన్న. పైగా మీరు ఒకటి చెప్పారు, సారీ హోల్సేల్ వాళ్ళకి ఇంకా కొంచెమైనా వేరియేషన్ చేసి సెట్ లో తీసుకుంటే తగ్గిస్తా అన్నారు, అది కూడా అదిరిపోయింది.
ఓకే అమ్మా,
<laughs> అడ్రస్ ఇంకోసారి చెప్దామన్నా.
ఓకే అమ్మా. మంది వచ్చేటప్పటికి నెక్స్ట్ కాటన్ అమ్మా. కాటన్ ఇప్పుడు ఏంటంటే న్యూ ఇయర్ కి అందరూ కొంతమంది కాటన్ కట్టుకుంటారు, ప్లస్ కాటన్ సీజన్ కూడా వస్తుంది.
అవును,
ఇంకొకటి అప్డేట్ ఏంటంటే కాటన్ టైంలో మన దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి, స్పెషల్ ఐటమ్స్ ఉంటాయి నా దగ్గర ఉంటుంది, డిఫరెంట్.
కాటన్ అంటే అసలు మీరేం పవన్ హోల్సేలే. మన ప్రీవియస్ వీడియోస్ లో కనుక మీరు కనుక గమనిస్తే కాటన్ మనం ఎక్స్క్లూజివ్ గా షేర్ చేసింది పవన్ హోల్సేల్ నుంచే. ఇదైతే మీకైతే తెలుస్తుంది అనమాట.
అవును అవును
అండ్ డిస్ట్రిబ్యూషన్స్ కి కూడా అంటే కొంతమంది పెద్దవారికి ప్రత్యేకంగా పెడతారు, ఆ పెట్టుబడులకు కూడా డైలీ వేర్ సిల్క్ చీరలు వాళ్ళు కట్టుకోలేరు కదా, అలా కూడా మనకి కాటన్ ప్రెసెంట్ అయితే ఫుల్ అవైలబిలిటీలో ఉంది.
అవునమ్మా, అవును అవును.
వాటిలో ఫస్ట్ డిజైన్ లకానీ బ్రాండెడ్ లో,
ఇది కూడా డిజైనర్ టైప్ అమ్మా, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు.
ఆహా కాటన్ లో క్యాట్ లాగా మామూలు కాదు.
క్యాటలాగ్ ఐటమ్ అసలు సూపర్ అంటే సూపర్. క్వాలిటీ కూడా మీనా కాటన్. మీనా కాటన్ ఇప్పుడు ఏంటంటే అందరూ మర్చిపోతున్నారు, మ్యానుఫ్యాక్చరింగ్ లేదు, బేసికల్ లేదు.
ఓకే, అవునవునవును, లేదు కాబట్టి
వీడేంటంటే ఉన్నాయి కూడా ఉన్న ఒకటే డిజైన్ దింపుతున్నాడు మీనా కాటన్. ఇదేంటంటే డిఫరెంట్ గా ఉంటుంది, క్లాత్ బాగుంటుంది.
కాటన్ లో క్యాట్లాగ్ మామూలుగా లేదన్న. ఇప్పుడు ఇది కొనుక్కున్న వాళ్ళు కూడా ఎనిమిది ఎనిమిది రకాలు వచ్చినట్టే.
అవునమ్మా, అవునమ్మా,
ఇంతకు ముందు చూడలే, బాగున్నాయి కలర్స్ కూడా. అరిటాకు పచ్చ అండ్ మనకి వచ్చరికి మంచి honey colour, okay ocean dark blue అండి. బాగున్నాయి డిజైన్స్, సంథింగ్ ఉన్నాయి. ఎక్కువ కాటన్ అనగానే చూసే డిజైన్స్ తో పోలిస్తే బాగున్నాయి.
డిఫరెంట్ గా ఉంటుంది.
విత్ మనకి వచ్చరికి మంచి పెసర గ్రీను, కనకాంబరం షేడు, Really nice. Guntur Vaishnavi wholesale cloth market అండి. కాంప్లెక్స్ నేమ్ అయితే గమనించండి. మనకి బట్టల షాపులు అండ్ క్లాత్ మార్కెట్స్ చాలా ఉంటాయి. మన షాప్ వచ్చేసరికి వైష్ణవి మార్కెట్లో ఉంటుంది. అండ్ షాప్ పేరు వచ్చేసరికి పవన్ హోల్సేల్ అండి. షాప్ నెంబర్ అరవై ఒకటి A,block లో షాప్ అయితే ఉంటుంది. Orange, tomato red and green colour, beautiful colours అన్న, చాలా బాగున్నాయి. డిజైన్ టు డిజైన్ కూడా చాలా ప్రత్యేకంగా ఉంది. లావెండర్. మొత్తం ఎన్ని కలర్స్ అన్నా?
పది వస్తాయమ్మా, టెన్ కలర్ చార్ట్ వస్తుంది.
టెన్ కలర్ చార్ట్ వచ్చిందా? ఒక్క దానికి మనం బ్లౌజ్ చూద్దామన్నా.
చూపిస్తానమ్మా.
ఇలా బాక్సెస్ పది ఇందులోనే ఉంటాయా?
పది అంటే రెండు సెట్లు వస్తాయి.
ఓకే, రెండు వస్తాయా?
మీకు సెట్ కావాలంటే ఒక సెట్ కావాలన్నా ఇస్తాను.
ఒక పది కావాలని ఇస్తారు మీరు.
ఇస్తానమ్మా.
ఓకే, డిఫరెంట్ కాటన్లో మనకి క్యాటలాగ్ కలెక్షన్ ఇంట్రడక్షన్ చేశారు. ఫస్ట్ కలెక్షన్ ఇది మనకి పళ్ళున.
పళ్ళుమ్మా
అబ్బో మామూలుగా లేదుగా. అంటే ఇప్పుడు డిజైన్ బట్టి పళ్ళులు కూడా మారిపోతాయిగా.
మారిపోతాయి,
ఎనిమిదికి ఎనిమిది, పదికి పది పళ్ళులు వస్తాయి.
పది డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
ఓకే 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 నైస్ అన్న. బ్లౌజు స్పెషల్ ఉంది. ఎంత పడుతుందన్నా?
ఇది కూడా ఆఫర్ ప్రైస్ మా. సింగిల్ I mean retail వాళ్ళకి కానీ ఎవరికైనా ఇవి మంచి గ్రాప్ కలెక్షన్ లాంటిదే ఇది కూడా. ప్రైస్ ఆశ్చర్యపోతారు, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ మా, యాభై రూపాయలు మాత్రమే.
కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. ఓకే, ఇప్పుడు అదే ప్రైస్కి సింగిల్ ఇస్తున్నాము, సింగిల్ ఇస్తున్నాము.
సింగిల్ ఇస్తున్నాను,
ఒకవేళ ఎవరికైనా సెట్ అంటే వేరే బాక్స్ హోల్సేల్ వాళ్ళు ఈసారి మిమ్మల్ని మేము పక్కన పెట్టామండి.
దాని రేటు సపరేట్.
ఎవరికైనా కావాలంటే పర్సనల్గా కాంటాక్ట్ అవ్వండి.
ఎందుకంటే బేసిక్లీ అమ్మా ఇప్పుడు పండగ టైం కదా, మనం తీసుకెళ్లి వాళ్ళకి వాళ్ళకి ఇచ్చామనుకో, మనం వాళ్ళ చెప్పే రేట్లు రివీల్ చేసామంటే రిటైల్ వాళ్ళు వచ్చేటప్పటికి అడుగుతారు.
అంతే కొంచెము రియల్లీ
ఎవరైనా హ్యాపీగా ఉండాలా, మీ ఇటు రిటైల్ వాళ్ళు హ్యాపీగా ఉండాలా, హోల్సేల్ వాళ్ళు హ్యాపీగా ఉండాలా. That's why నేను అది చెప్తున్నాను.
ఓకే అన్న.
అందరూ హ్యాపీగా ఉంటే మనం బాగుంటాం, వాళ్ళ వాళ్ళు బాగుంటే మనం బాగుంటాం. అది
రియల్లీ రియల్లీ
నెక్స్ట్ వచ్చేటప్పటికి అమ్మ నేను ప్రెసెంట్ ఫెస్టివల్ కలెక్షన్ చూపిస్తున్నాను. నా దగ్గర నెంబర్ ఆఫ్ బేళ్ళు వస్తూనే ఉంటాయి, తీసుకెళ్తానే ఉంటా, చూపిస్తా ఉంటాను. అంటే నేను కొన్ని ఐటమ్ వరకే కస్టమర్లకి పండగ టైంలో యూజ్ అవుతాయని నేను చూపించాను. అంటే అమ్ముకునే వాళ్ళకి లేవా అని అట్లా నా దగ్గర every every time any time ఉంటానే ఉంటాయి. అంటే అమ్ముకునే వాళ్ళకి నేను సింపుల్ గా చెప్పేస్తున్నాను.
ఓకేనా?
ఇట్లా కట్టలు కట్టలుగా ఉంటాయి. Three fifty.
Three fifty rupees.
అవునమ్మా. ఇది ఒక రకం design, designer blouse type concept. ఇది ఒక టైపు డార్కరు.
ఇట్లా డార్కులు, లైట్లు, వర్క్ బ్లౌజులు అన్నీ ఉన్నాయి.
అవునమ్మా. ఇంకోటి మొన్నటిదాకా పాపం నువ్వు తీసిన వీడియోలో అసలు మొన్నటిదాకా నా ప్రతి ఒక్కళ్ళు ఇప్పటికి కూడా ఒక ఫోన్లు వస్తూనే ఉన్నాయి రోడ్డు రెండు, ఈ ఐటమ్ కావాలి అని.
అవును, ఇవి బాగా వెళ్ళినాయి.
మళ్ళీ కలెక్షన్ వచ్చినాయి అమ్మ, రీస్టాక్ అయినాయి. ఐదు బేలు రెడీగా ఉన్నాయి. ఇంకా ఎవరైనా నో స్టాక్ అనే మాట లేదు, ఉంటానే ఉన్నాయి. ఇది కూడా రీస్టాక్ అయింది, కంపల్సరీ కలెక్షన్ వస్తుందండి.
ఓకే అండి. సో ఇవైతే మనకి ఫుల్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉందండి. ఇక్కడ మనం శాంపుల్ గా పెట్టాము, ఇంకా కలెక్షన్ అనేది ఉందన్నమాట.
ఇంకో
ఫోన్ నెంబర్ అనేది ఈ జెరీ లైన్స్ వర్క్ బ్లౌజు.
జెరీ లైన్స్ ఇంకోటి అమ్మ, మనకి దగ్గర సిల్క్ ఐటమ్ కట్టలు కట్టలుగా ఉంటాయి. అంటే నేను ఎంత ఇప్పుడు లాగ్ అవుతుందని నేను చెప్పలేదు.
అవును.
వన్ సెవెంటీ రూపీస్ నుంచి మన దగ్గర షిఫాన్ ఉంది. జార్జెట్ వచ్చేటప్పుడు టూ థర్టీ ఫైవ్ రూపీస్. అట్లా మన దగ్గర ఐటమ్స్ అన్నీ ఉంటాయి, లేని ఐటమ్ అంటూ ఉండదు.
ఓకే అన్న. వన్ సెవెంటీ వచ్చేసరికి షిఫాను, జార్జెట్ వచ్చేసరికి రెండు వందల ముప్పై ఐదు రూపాయలు.
షిఫాన్ టూ థర్టీ ఫైవ్ ముప్పై ఐదు రూపాయలు.
ఓకే
లైనింగ్లో వచ్చేటప్పటికి two thirty four rupees, sorry thirty four rupees మాత్రమే.
okay. లైనింగ్ వచ్చేసరికి మనకి రూబీనా అన్న?
Ruby two by two two by two quality ముప్పై నాలుగు రూపాయలు అమ్ముకునే వాళ్ళకి.
Ruby two by two ముప్పై నాలుగు రూపాయలు మీటరు అమ్ముకునే వాళ్ళకి ఇచ్చేది, మిషన్ వాళ్ళకి.
అవునమ్మా, తాను తాను తీసుకునే వాళ్ళకి ఆ రేట్ అమ్మా. రిటైల్ గా కావాలన్నా ఐదు కలర్కి ఐదు చొప్పున ఇస్తున్నా కూడా రండి ఇద్దాం. అట్లా కూడా వాళ్ళ రేటు సపరేట్గా ఉంది.
ఓకే అన్న, సపరేట్ ఉంటుంది.